ఒక ప్రభుత్వ అధికారి లంచం తీసుకుని అనుకుందాం మనం. ఏం తీసుకున్నాడు ముందు? ప్రభుత్వం లంచం తీసుకున్నాడు. ఈ లంచం తీసుకున్న అధికారిని ఏం చేస్తానంటే సస్పెండ్ చేస్తాను. బాగా వినండి ప్లీజ్. సస్పెండ్ చేస్తాను. సస్పెండ్ చేసి ఏం చేస్తాను? రిమాండ్కి తరలిస్తాను, అంటే జైల్లో వేస్తాను. ఓకేనా? రిమాండ్ తరలిస్తాను. ఈ రిమాండ్ చేసిన తర్వాత ఏముంటాడు ఆయన? ఫస్ట్ పాయింట్ ఇది, సెకండ్ పాయింట్ ఇది, థర్డ్ పాయింట్ ఇది, ఇప్పుడు ఫోర్త్ పాయింట్. రిమాండ్ చేసిన తర్వాత ఏమైందంటే అతను <clears throat> మళ్ళా కొన్ని రోజులు జైలు ఉంటాడు. తర్వాత మళ్ళీ అతనికి పోస్టింగ్ ఇస్తాడు. తర్వాత ఏమవుతుంది తెలుసా? పోస్టింగ్ తర్వాత మళ్ళీ అవినీతి జరుగుతుంది. ఇది చక్రం, ఒక చక్రం నడుస్తుంది. ముందు ఒక సూరన్ అనే వ్యక్తి ఒక పర్సన్ దగ్గర వెళ్ళిండు, లంచం అడిగిండు నన్ను అనుకుందాం. నేను లంచం ఇచ్చిన, లంచం ఇస్తే ఏసీబీ వాళ్ళు దొరకబట్టారు, అతన్ని సస్పెండ్ చేసిండు. ఇది జరుగుతుంది. సస్పెండ్ చేసిన వెంటనే ఇక సస్పెండ్ చేస్తారు కదా, వాళ్ళ డిపార్ట్మెంట్ సస్పెండ్ చేస్తారు. రిమాండ్ అంటే జైలు పంపిస్తారు. 36 రోజులు, లేకుంటే 14 రోజులు, లేకుంటే 90 రోజులు, 6 నెలల్లో జైల్లో ఉంటాడు ఆయన. జైల్లో వెళ్ళికెళ్ళి మళ్ళీ బయటికి వస్తాడు. బయటికి వచ్చి ఇక ఏం చేస్తాడంటే మళ్ళీ ఆయనకు మళ్ళీ పోస్టింగ్ ఇస్తారు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ పోస్టింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ అవినీతి చేస్తాడు ఆయన. ఎప్పుడు అప్పుడే చేయడండి, ఒక 1 ఇయర్ పాటు, 2 సంవత్సరాల పాటు శుద్ధ పూసల నిజాయితీ పరుడు అని ఉంటాడు. తర్వాత మళ్ళీ అవినీతి స్టార్ట్ చేస్తాడు, మళ్ళీ దందా చేస్తాడు. నేను చెప్తున్న విషయం ఏంటంటే, ఒక వ్యక్తి లంచం దొరికితే సస్పెండ్ చేయడమే కాదు, రిమాండ్ చేయడమే కాదు, జైల్లో వేయడమే కాదు, పోస్టింగ్ అసలు ఇవ్వకండి. వాడు దోచుకున్న డబ్బు దానికి కోట్లలో ఉంటుంది. చూసాం గతంలో, కారు డిక్కీలో డబ్బులు దొరికాయి, కారు డిక్కీలో పాస్ పుస్తకాలు దొరికాయి, అక్రమ రిజిస్ట్రేషన్లో దందాల పేపర్ అన్ని బయటపడ్డాయి. కాబట్టి వీళ్ళకి మళ్ళీ పోస్టింగ్ ఇవ్వకండి, my humble request అని చెప్తున్నా. అయితే పోస్టింగ్ ఇవ్వడమే కాదు, వాళ్ళు మళ్ళీ పోస్టింగ్ ఇస్తే వాళ్ళు మళ్ళీ అవినీతి చేస్తారు. అందుకని మరి ఏం చేయాలి సూరన్ అంటే, ఈ అవినీతి చేస్తున్నా ఇగో ఇంతవరకు బరాబర్ ఈ రిమాండ్కి పంపిస్తారు కదా, ఇగో ఇట్లా జరుగుతుంది. ఫస్ట్ లంచం తీసుకున్నాడు, సస్పెండ్ అయ్యిండు, జైల్లోకి వెళ్ళిండు, మళ్ళీ పోస్టింగ్ ఇచ్చి మళ్ళీ అవినీతి చేస్తాడు. ఇదో చక్రంలో నడుస్తుంది. నేనేమంటున్నా అంటే లంచం తీసుకున్నాడు, సస్పెండ్ చేసిండు, రిమాండ్ తరలించిండు. ఆ తర్వాత అతను డిస్మిస్ చేయండి. బయటికి వచ్చిన తర్వాత ఏం చేయాలి? డిస్మిస్ అయిన తర్వాత నెక్స్ట్ ప్లాన్, వారసత్వానికి ఉద్యోగం ఇవ్వకండి. వారసత్వాలకు ప్రోత్సాహం. వాళ్ళ కుటుంబాలకు ఎవరన్నా గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అయితే, వాళ్ళ కుటుంబాలకు ఎవరన్నా గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రిపేర్ అయితే చాలు, సర్టిఫికెట్ మొత్తం రద్దు చేయండి, అవసరమే లేదు. వాడు అదే పని చేస్తాడు బరాబర్. ఎందుకంటే వాని దగ్గర కోట్ల కోట్ల ఆస్తి ఉంటుంది, కోట్ల కోట్లు దోచుకున్నారు. ఇది మొత్తం చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే ఆస్తుల్ని జప్తు చేయాలి. వాళ్ళు ఏం చేయాలి? ఆస్తుల్ని జప్తు చేయాలి. చేయండి, దమ్ముంటి పని చేయండి. ఏసీబీ అధికారులు ఈ పని చేయండి, కోర్టుకి తీర్పు ఇవ్వండి. ఒక అధికారి లంచం తీసుకొని సస్పెండ్ అయిన వ్యక్తిని రిమాండ్ చేసిన తర్వాత డిస్మిస్ చేయాలి. తర్వాత వారసత్వ ఉద్యోగాలు ఇవ్వకూడదు, వాళ్ళ సర్టిఫికెట్లను రద్దు చేయాలి. ఆ తర్వాత ఆస్తుల్ని జప్తు చేయాలని చెప్పండి. వాళ్ళ బినామీ ఆస్తులు బయట తీసి మొత్తం ప్రభుత్వానికి అప్పగించండి. బికారి కావాలి వీడు. ఇట్లా చేయండి దమ్ముంటే.
సూరన్న చెప్పిన పద్ధతి బాగుందా లేకుంటే ప్రభుత్వం ఫాలో అయ్యే పద్ధతి బాగుందా చెప్పండి. ఒక్కసారి సింపుల్ నేను ఇస్తే మరోసారి, ఒక వ్యక్తి లంచం తీసుకున్నాడు, సస్పెండ్ చేస్తారు, రిమాండ్ అంటే జైలుకి పంపిస్తారు. తర్వాత ఏం చేస్తారు, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ పోస్టింగ్ ఇస్తారు, మళ్ళీ వాడు అవినీతి చేస్తాడు. ఇది సర్కిల్గా ప్రభుత్వ సర్కిల్ నడుస్తుంది. ఎందరో ఆర్డీఓ దొరికిండ్లు, ఎందరో ఎంఆర్ఓ దొరికిండ్లు, ఎందరో కలెక్టర్లు దొరికిండ్లు, ఎందరో పోలీసులు దొరికిండ్లు, ఎందరో ఎస్ఐలు సీఐలు దొరికిండ్లు ఈ అవినీతులు లంచం తీసుకున్నట్టు. మళ్ళీ వాళ్ళని సస్పెండ్ చేసిండ్రు, మళ్ళీ వాళ్ళని రిమాండ్ చేసిండ్రు, ఆ దాని తర్వాత మళ్ళీ వాళ్ళకి పోస్టింగ్ ఇచ్చిన లెక్కను మళ్ళీ వాళ్ళు అవినీతి చేస్తాను. ఇది చక్రం ప్రభుత్వంలో ప్రస్తుతం జరుగుతుంది. ఇదే నేనేమంటున్నా అంటే, లంచం తీసుకున్నాడు, సస్పెండ్ చేసిండు, రిమాండ్ తరలించిండు, ఆ తర్వాత మళ్ళీ పోస్టింగ్ ఇవ్వద్దు, అతను డిస్మిస్ చేయాలి. వాళ్ళ కుటుంబీకుల ఆస్తులన్నింటినీ ఆస్తులున్న ఎవరైనా వారసత్వ ఉద్యోగాల కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కొడుకులు కూతుర్లు ఎక్కడెక్కడో అమెరికాలో, స్విట్జర్లాండ్లో, ఆస్ట్రేలియాలో చదువుతారు. అలాంటి వాళ్ళని ఇండియాకి రప్పించి మొత్తం వాళ్ళకు వీసాలు కావచ్చు అన్ని రద్దు చేయాలి. వాళ్ళకి సంబంధించిన మొత్తం పథకాలన్నీ రద్దు చేసి పాడాలి. ఏం అవసరం లేదు, వాళ్ళ ఏం జాబ్ ప్రిపేర్ కాదు. ఎందుకు ప్రిపేర్ కావచ్చు అంటే వీళ్ళు దోస్తున్న డబ్బు పిచ్చి కోట్లలో ఉంటుంది, ప్రిపేర్ కావద్దు. తర్వాత ఏం చేయాలంటే ఆ ప్రిపేర్ కాకుండా చేసేసి ఆస్తుల్ని జప్తు చేయాలి. మొత్తం ఆస్తుని మొత్తం ప్రభుత్వం జప్తు చేసుకోవాలి. టాప్ టు ఎన్ని సంవత్సరాలు పని చేస్తాడో అన్ని సంవత్సరాల జీతం మొత్తం ప్రభుత్వమే ఇవ్వాలి, బరాబర్ ఇవ్వాలి. వాళ్ళ బినామీల ఆస్తులు బయటపడాలి, వాళ్ళ స్థలాలు మొత్తం లాక్కోవాలి, వాళ్ళ ఇంటిని కూడా ప్రభుత్వం కబ్జా చేసి పేద ప్రజలకు ఇవ్వాలి. ఇట్లా చేయాలి దమ్ముంటుంది. ఇట్లా చేస్తే అవినీతి నాయకులు భయపడతారు. ఇట్లా చేసే దమ్ముందా? ఇది నేను చెప్తున్న విధానం, ప్రభుత్వం ఫలిత విధానం కాదు, నేను చెప్తున్న విధానం ఇది. ప్రజలారా ఇక మీరే నిర్ణయించండి. ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.